రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మనం ఈ రోజు ఫీల్డ్ విజిట్ లో భాగంగా నల్గొండ జిల్లా మునుగోడు మండలం ఉన్నటువంటి రావిగూడ అనే విలేజ్ లో ఉన్నాం. ఈ వెరైటీ వచ్చేసి కాస్పియన్ సీడ్ సంబంధించినటువంటి ఫోర్ వన్ ఫోర్ అనే వెరైటీ. ఈ వెరైటీ ఎలా ఉందనేది ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం అండి.
ఆ, నమస్కారం.
మీ పేరేం పేరండి?
నా పేరు లతీఫ్ సార్. గ్రామం రావిగూడ, మండలం మునుగోడు, డిస్టిక్ నల్గొండ.
ఈ వెరైటీ పేరు?
ఈ variety four four one four.
ఎట్లుందండి ఈ వెరైటీ?
జర పర్వాలేదు, ప్రస్తుతానికి ఇప్పటి వరకు పర్వాలేదు.
ఓకే, ఎన్ని రోజుల పంట ఇది?
ఆ, ఇప్పుడు దాదాపు రెండు నెలల పదిహేను రోజులు, మూడు రోజులు, మూడు నెలల
మూడు నెలల లోపు పంట ఇక.
ఉమ్, ఉమ్.
రెండు నెలలు అంటే డెబ్బై రోజుల పంట కాలం. ఓకే, ఇప్పటి వరకు ఎన్ని ఉన్నాయి చెట్టు కాయలు వచ్చేసి మనకి?
చెట్టుకు ఇప్పటి వరకు ఇరవై కాయలు ఉన్నాయి.
ఇరవై కాయలు.
ఆ,
మిగతా వెరైటీలతో పోల్చుకుంటే మంచిగా ఉందా?
ఆ, నిరుడు కన్నా ఈ ఏడు బెటర్.
పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఈ వెరైటీ కొంచెం మంచిగా ఉంది. ఎంత వస్తుంది అనుకుంటారు?
అందాజ చొప్పున ఎకరానికి పదిహేను లెక్కన రావాలి
వస్తుంది అంటారా?
ఖచ్చితంగా.
వచ్చే విధానం కనపడుతుందా మొక్కలు?
ఆ మొక్కలో వచ్చే విధానం అవపడుతుంది.
ఓకే, thank you అండి.
ఆ.